Hello hi everyone, welcome back to our channel Manu Raju 1113 official. ముందుగా నా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఇవాళ వీడియో ఏంటి అంటే, ఇవాళ న్యూ ఇయర్ కాబట్టి మనం టెంపుల్కి వెళ్ళాలి కదా. టెంపుల్కి వెళ్దామని అయితే రెడీ అయినాము. ఎక్కడికి వెళ్తున్నాం అనేది సస్పెన్స్ ఫ్రెండ్స్. అయితే నిన్న నైట్ కూడా చాలా ఎంజాయ్ చేసాము. అది నిన్న ఏముండే అని అంటే, మన యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయింది అన్నట్టు, అందుకని నైట్ సెలబ్రేషన్ చేసినాము. ఇంకా నేను అది కూడా వీడియో తీసాను, ఆల్రెడీ అప్లోడ్ కూడా చేస్తాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడొచ్చు. ఇంకా మనము నాతో పాటు మీరు కూడా దేవుణ్ణి మంచిగా దర్శించుకోండి. ఇంకా ఒక కొత్త టెంపుల్కి వెళ్తున్నాం, ఎప్పుడు రెగ్యులర్గా చూపించే టెంపుల్ అయితే కాదు. ఇంకా నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. పదండి బయలుదేరదాం. మనం వెళ్ళే టెంపుల్ వచ్చేసి ఆ సిటీ నుంచి 60 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందంట. ఇంకా 2 కార్లు ఎందుకు, ఒకటే దాంట్లో వెళ్దామని ఒకటే కార్లో వెళ్ళామన్నట్టు. ఇంకా ఈ టెంపుల్ ఎక్కడ, మేము ఎక్కడ వెళ్తున్నాము, ఏంటిది అనేది మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఇంతకుముందు వచ్చిన వాళ్ళకి ఎవరికైనా. కానీ మేము ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోయినాం, కనీసం 1 అవర్ ఇరుక్కుపోయినాం ఫ్రెండ్స్. ఎంత రష్ అంటే అంత రష్, చాలా అంటే చాలా రష్. అయినా న్యూ ఇయర్ రోజు ఇలాంటి ఫెస్టివల్స్ రోజు ఖచ్చితంగా ఎక్కడైనా ఉంటారు. కాకపోతే సిటీ అవుట్కట్స్లో ఉన్న టెంపుల్కి వచ్చినాం మేము, ఎక్కువ రష్ ఉండదేమో అనుకుని వచ్చినాం. కానీ ఇక్కడ ఇంకా ఎక్కువ ఉంది. చూస్తున్నారు కదా ఎంతమంది పబ్లిక్ ఉన్నారో, అసలు చాలా అంటే చాలా రష్ ఉంది. కాబట్టి మీరు ఎవరైనా ఇక్కడికి ఈ టెంపుల్కి వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫెస్టివల్స్ ఏం లేని రోజు, నార్మల్ డేస్ ఏమైనా ఉంటే అప్పుడు వెళ్ళండి. కానీ ఫెస్టివల్స్ టైంలో ఇలాంటి న్యూ ఇయర్స్ అలాంటి టైంలో మాత్రం అస్సలు వెళ్ళకండి.
ఇంకా నేను ఎప్పుడైనా డైరెక్ట్గా మాట్లాడడానికే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇలా వాయిస్ రికార్డింగ్ ఇవ్వడం అనేది నాకు నచ్చదు. కాకపోతే
మనకు అక్కడ వెంకటేశ్వర స్వామి గోవింద హరి గోవింద అని సాంగ్ పెట్టిండ్రు. ఇంకా అది మొత్తం అలాగే అప్లోడ్ చేశాను అనుకో, మనకు కాపీరైట్ వస్తుంది కాబట్టి నేను వాయిస్ ఇవ్వడం జరిగింది. ఇంకా మనం ఇవాళ ఎక్కడికి వచ్చేసామంటే సంఘీ టెంపుల్.
ఇంకా మేమైతే ఫస్ట్ టైం ఈ టెంపుల్కి అయితే రావడము. కాకపోతే ఎప్పుడు డైరెక్ట్గా పైకి టెంపుల్ దగ్గరికి వెళ్తారంట. కాకపోతే ఈ రష్, ఈ జనాలను చూసి వాళ్ళు ఏమనుకున్నారో ఏందో కానీ మరీ కింద అండి, ఎట్లా అంటే
చాలా అంటే చాలా కింద, ఒక 3 టైమ్స్ రౌండ్గా సర్కిల్గా తిరుక్కుంటూ వెళ్ళాలన్నట్టు టెంపుల్ దగ్గర. రోడ్ అయితే అస్సలు బాగాలేదు. మేమేమో అనవసరంగా చెప్పులు వేసుకోకుండా వెళ్ళినాం. చెప్పులు ఇప్పడానికి ఉందో లేదో అన్నట్టు చెప్పులు ఇప్పేసి వెళ్ళినాము. చాలా అంటే కాళ్ళు లేపి పెట్టడానికి రాలేదు, అట్లా గుచ్చుకున్నాయి. ముందే ఇది చలికాలం కదా, ఇంకా జర ఎక్కువ నొప్పి అయితే అన్నట్టు. ఇంకా గీ స్టెప్స్ ఇవన్నీ వచ్చినంతసేపు హాయిగా ఉంది మంచిగా. ఇగో ఈ రోడ్ అంతా చూసిర్రా, మళ్ళీ సేమ్ అదే. ఇంకా దాని మీద నడవాలంటే ముళ్ళ మీద నడిచినట్టు అనిపించింది.
ఇంకా మా వాళ్ళని ఒకసారి చూసి హాయ్ చెప్పండి అంటారు, అంటే హాయ్ చెప్తుంటారు మీ అందరికీ. మీరు కూడా హాయ్ అని కామెంట్ పెట్టండి. ఇంకా నడుస్తూ ఉన్నాము, ఇంకా అలాగే అంతే స్లోగా నడుస్తూ ఉన్నాము.
మీలో ఎవరన్నా వెళ్తే మాత్రం డైరెక్ట్ ఖాళీ టైంలో వెళ్ళిండ్రంటే డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్తారు, ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు, అలా వెళ్ళొచ్చు. ఇంకా చుట్టుపక్కల చూడండి, ఇప్పటిదాకా కాళ్ళని నొప్పి లేచినాయి కదా, ఇప్పుడు ఆ పచ్చని గడ్డిలో కాళ్ళు పెట్టేసరికి చల్లగా అయింది. ఇంకా మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. చాలామంది చూడండి అసలు అలాగో షార్ట్ కట్లో వెళ్తున్నారు. అక్కడ నుంచి జారి పడితే ఏంటి అసలు, అంటే ఈ రోడ్డు మీద వెళ్తే కాళ్ళు చాలా గుచ్చుకుంటున్నాయి అన్నట్టు అలా వెళ్తున్నారు అన్నట్టు చాలామంది. తొందరగా వెళ్ళిపోవచ్చు అని. ఇప్పుడు మనం ఇక్కడ ముందర నుంచి అక్కడ పైకి రావాలి చూడండి, రౌండ్గా తిరగడానికే ఉందన్నట్టు మొత్తం. ఇంకా షార్ట్ కట్లో అయితే చాలా మంది వెళ్తున్నారు. కాకపోతే చాలా భయం వేసింది. ఎట్లుంది చూడండి అసలు, అది వెళ్ళాలంటే భయం వేసింది. ఇంకా మేమైతే డైరెక్ట్ రోడ్ పోంటి వెళ్తానే ఉన్నాము. ఇంక ఇవన్నీ బిల్డింగ్స్ ఉన్నాయి, ఇక్కడ సరౌండింగ్స్ కూడా చాలా బాగుంది.
నేచర్ కూడా అదిరిపోయింది, గుట్ట పైన కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇదంతా చూడండి, ఎక్కడ చూసినా మంకీలే ఉన్నాయి మొత్తం. చాలా అంటే చాలా ఉన్నాయి, మొత్తం చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి క్యూట్ క్యూట్గా. కాకపోతే భయం అవుతుంది అంతే. ఇంకా నెక్స్ట్ ఇలాగే వెళ్తానే ఉన్నాం మేము. ఇప్పుడు ఎప్పుడు ఏడికొచ్చినాం తెలుసా, ఫస్ట్ రౌండ్ తిరిగినాం అంతే. ఇక్కడ మనము ఇక్కడ ఒక గేట్ ఉంది కదా, ఏది ఎంటర్ అయితే మనకు ఒక అంతస్తు ఎక్కినట్టు అన్నట్టు అండి, ఒక అంతస్తు ఎక్కినాము. ఇక్కడ మనకు వీళ్ళు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తా ఉన్నారు. ఇంక ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, అది వచ్చేటప్పుడు దర్శించుకుందాం. చూడండి ఇంకా పైకి వెళ్తే సెకండ్ అన్నట్టు. ఇంకా అదంతా తీయడం ఎందుకు అన్నట్టు తీయలేను. మొత్తం 3 స్టెప్స్ ఎక్కినాము. ఇంకా టెంపుల్ అయితే 2 o'clock close చేసేసిండ్రు. ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తున్నాము. అప్పుడు అందరు గోడ దుంకి పోతుండ్రు అని మేము గోడ దుంకి పోయినాము. చిన్న ఉందండి కాంపౌండ్, అది దాటినాం అంతే. దాటంగానే ఇంకా స్టెప్స్ చూడండి ఎంతగానో ఉన్నాయో, ఇంతగానం ఎక్కి వచ్చినాము. ఇంకా కొంచెం దూరం అయితే దేవుని దగ్గరకు పోతామని గట్టిగా స్ట్రాంగ్ బీ స్ట్రాంగ్ అని అనుకొని ఇక మెల్లగా అన్ని స్టెప్పులు ఎక్కుకుంటూ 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 వెళ్ళినాము. ఇంకా అంత తొందరగా దర్శనం జరిగితే దేవుని దగ్గరకు పోయినట్టు ఎట్లుంటుంది చెప్పండి. ఇన్నిగానం కష్టాలు పడి పోతేనే దేవుని దర్శనం జరుగుతుంది. ఇంకా చూడండి పబ్లిక్ అసలు ఎంతమంది ఉన్నారో, ఆపేశారు మొత్తము. అంటే అక్కడ ఫుల్ రష్ ఉంది లోపల కూడా. అసలు ఒక్కొక్కరు ఇద్దరు ఇద్దరు లైన్ అట్లా పంపిస్తే బాగుంటుండే, అట్లా పంపించలేరు. ఇక మొత్తం చాలా గుంపులు గుంపులుగానే పోయినాము మొత్తం.
ఇంకా లోపలికి వెళ్ళాక చూడండి ఫ్రెండ్స్, ఒక 4 టైమ్స్ అట్లా లైన్ అంతే. ఇంకా లైన్తో పాటు వెళ్ళి ఇక దేవుణ్ణి దర్శించుకుందాం. ఇంకా పదండి చూసేయండి. అక్కడ మీకు దర్శనం చేయించాలని చాలా ట్రై చేశాను, కాకపోతే దేవుడు ఫోన్లో మాత్రం కనిపించట్లేదు, కొంచెం చీకటిగా ఉంది. ఇట్లా ఫొటోస్ తీయొద్దు, వీడియోస్ తీయొద్దు అని చెప్తానే ఉన్నారు. అయినా కొంచెం ట్రై చేసినా బట్ కనిపించలేరు. ఇంకా ఇది శ్రీకృష్ణ రాధాకృష్ణ టెంపుల్ అంట. నెక్స్ట్ దాని పక్కనే సీతారాముల టెంపుల్ ఉన్నాయి. అట్లా అన్ని టెంపుల్స్ ఉన్నాయి. బట్ అంతటా రష్ ఉన్నందుకు ఇంకా మాకు ఓపిక అంతా అక్కడనే అయిపోయింది. ఇంకా కొంచెం కిందికి వచ్చి ఇంకా ఇక ఈ వీడియో అంతా తీస్తున్నాం చూడండి. అంత గుట్టపైకి వెళ్ళినాం చూడండి. మనం ఇప్పుడు నడుచుకుంటూనే అంత గుట్టపైకి వెళ్ళినాం. ఇది అంతా కనిపిస్తుంది, మొత్తం చుట్టుపక్కల ఏమేమి ఉంది ఏంటి అని మొత్తం కనిపిస్తుంది. చాలా అంటే చాలా రష్ ఉంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు రావాలనుకుంటే మాత్రం నార్మల్ టైంలోనే రండి. ఇంకా ఇక్కడికి వస్తే డబ్బులు ఏమైనా ఖర్చు అవుతాయి అంటే ఎక్కువ ఏం ఖర్చు కావు. జస్ట్ వెహికల్కి కార్కి 100 రూపీస్ కట్టించుకున్నారు అంతే ఫ్రెండ్స్. ఇంకెక్కువ ఏ డబ్బులు ఏం ఖర్చు కాలేదు.
ఇంకా ఇవాళ ఈ వీడియో ఇంతవరకే ఫ్రెండ్స్. ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం like, share and subscribe. Thank you so much friends. నన్ను ఇలాగే ఆదరిస్తూ ఉండండి. Thank you so much. Bye.